గిద్దలూరు మార్కెట్ యార్డ్లో ప్రతి శుక్రవారం నిర్వహించే పశువుల సంతకు వివిధ గ్రామాల నుంచి రైతులు, పశువుల వ్యాపారులు పెద్ద సంఖ్యలో హాజరవుతుంటారు. అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు సంతలో పాల్గొంటూ అల్పాహారం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులు, వ్యాపారుల పరిస్థితిని గమనించిన గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి స్పందించారు. ఈ నేపథ్యంలో నేటి నుంచే పశువుల సంతకు వచ్చే రైతులు, వ్యాపారులకు అల్పాహారం ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఆయన సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని గిద్దలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ బయలడుగు బాలయ్య ఆధ్వర్యంలో శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ బయలడుగు బాలయ్య మాట్లాడుతూ రైతులు మరియు పశువుల వ్యాపారులు సంతకు వచ్చి గంటల తరబడి వేచి ఉండాల్సి వస్తోందని, అలాంటి పరిస్థితుల్లో వారికి కనీస సౌకర్యాలు కల్పించడం తమ బాధ్యత అని అన్నారు. రైతు సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని, భవిష్యత్తులో కూడా మార్కెట్ యార్డులో అవసరమైన అన్ని మౌలిక వసతులు కల్పించేందుకు కృషి చేస్తామని తెలిపారు. అల్పాహారం ఏర్పాటు చేయాలన్న ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ఆలోచన రైతుల పట్ల ఆయనకున్న బాధ్యత భావానికి నిదర్శనమని చైర్మన్ కొనియాడారు. పశువుల సంతకు వచ్చే రైతులు, వ్యాపారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Cumbum market yard chairman Punuru Bhupal Reddy, Giddalur market tahsildar Anjaneya Reddy, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, రైతులు మరియు పశువుల వ్యాపారులు పాల్గొన్నారు.